చల్మాదిగా పాటల మా రోజు వీరుడు పాడియాదొచ్చెనా, కర్మభూమిలో పూసిన ఓ పువ్వు తనకూడి విరికొచ్చెనా, పల్లె యాదికొచ్చెనా మల్ల పాట మొదలు పెట్టినా, పల్లె యాదికొచ్చెనా మల్ల పాట మొదలు పెట్టినా, ఊరు గుర్తుకు వచ్చెనా ఉద్యమ పాట యాదికొచ్చెనా, పల్లె యాదికొచ్చెనా మల్ల పాట మొదలు పెట్టినా, పల్లె యాదికొచ్చెనా మల్ల పాట మొదలు పెట్టినా. మన ఏపూరి సోమన్న గారి మాట పాట వినిపించవలసిందిగా కోరుకుంటూ అన్న తర్వాత నల్గంటి శరత్.
గిద్దె గలం గద్దరన్న అవార్డు కార్యక్రమానికి వచ్చినటువంటి నా కళా కుటుంబ సభ్యులకు, నా మిత్రులకు, అన్నలకు, తమ్ముళ్లకు, చెల్లెలకు పేరు పేరున మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ కాశీమన్న గారికి, మరో ఉద్యమ నాయకుడు పృథ్వీరాజన్న గారికి, అక్షరాలని ఆయుధాలుగా పేర్చి తూటాలాంటి మాటలు అల్లుతున్నటువంటి మా పశువురన్నకు, యూనివర్సిటీ ఉద్యమ నాయకుడు శరత్ అన్నకు, వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది కవులకు, కళాకారులకు, ఉద్యమకారులకు, స్థానిక శాసనసభ్యులు యశస్విని రెడ్డి గారికి, మా గద్దరన్న ముద్దుల బిడ్డ వెన్నెలక్కకు గట్టిగా చప్పట్లతో మనందరం కూడా ఉద్యమ వందనాలు తెలియజేద్దాం. ఇంత గొప్పగా కష్టపడి ఈ సభను విజయవంతం చేసినటువంటి గిద్దె రామ్ నరసన్నకు, గిద్దె గలం బృందానికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఆయనతో కష్టపడినటువంటి అందరు కూడా పేరు పేరు గద్దరన్నను ఒక్కసారి మనం యాది చేసుకుందాం. నాకు ఇచ్చినటువంటి సమయాన్ని, ఎందుకంటే మనందరం కాశమన్న స్పీచ్, శరత్ అన్న పాటను కూడా మనం వినాలి కనుక కొద్దిసేపట్లో మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించుకొని ముగించుకుందామని చెప్పి కోరుతూ, త్యాగాల పాటవన్నో, త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్నో, ఉద్యమాల బాటవన్నో మాయన్న త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్నా,
త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్నా,
ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దారన్నా, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దారన్నా. ఎగిరేటి పోరాట జెండవు నీవు, ఎగిరేటి పోరాట జెండవు నీవు, మా బక్క పలసానోళ్ళ దండు నీవు. త్యాగాల పాటవన్నో
మాయన్న గద్దారన్నా, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దారన్నా,
త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్నా, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దారన్నా. మెతుకు సీమ నా మెదకు జిల్లాలోన శేషయ్య లచ్చుమమ్మ శేషయ్యల చిన్న కొడుకు వై పుట్టిన వంట,
చిన్న కొడుకు వై పుట్టిన వంట, చిన్న కొడుకు వై పుట్టిన వంట.
ఎందుకు రిధం అట్లా పోతుంది? త్యాగాల పాటవన్నో మాయన్న
త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్నా,
ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దారన్నా,
ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దారన్నా.
మెతుకు సీమ నా మెదకు జిల్లాలోన తుఫాను గడ్డపై మెరుపై మెరిసావు,
తుఫాను గడ్డపై మెరిసాయి మెరిసావు, తుఫాను గడ్డపై మెరుపై మెరిసావు.
బుర్ర కథలు చెప్పి బుద్ధిజీవి వయ్యి, బుర్ర కథలు చెప్పి బుద్ధిజీవి వయ్యి ఉద్యమాలకు పెద్ద దిక్కయి నిలిచావు. త్యాగాల పాటవన్నో
మాయన్న గద్దారన్నా, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దారన్నా,
త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్నా,
పాటవన్నో మాయన్న గద్దారన్నా.
బుర్రకథ నాజరు సుద్దాల హనుమంతు పోరాట పాటలే స్ఫూర్తినిచ్చిన ఎంట,
పోరాట పాటలే స్ఫూర్తినిచ్చిన ఎంట, పోరాట పాటలే స్ఫూర్తినిచ్చిన ఎంట.
ఆర్టు లవర్సులోన అడుగు పెట్టిన వంట, ప్రజల పాటల పైన దృష్టి పెట్టిన వంట,
ప్రజల పాటల పైన దృష్టి పెట్టిన వంట, ప్రజల పాటల పైన దృష్టి పెట్టిన వంట.
అరే జననాట్య మండలై చెంగు సైరానుది, జననాట్య మండలై చెంగు సైరానుది, యుద్ధ భూమిలోన సిద్ధమైన వంట.
అట్లా ఒక్కొక్క పాటను వేల్చుతూ గోసి గొంగాడి మెడలోన కండువం, గోసి గొంగాడి కాలి గజ్జలు మెడలోన కండువా, చేతిలెర్రా జెండా. నువ్వు గర్జిస్తే కోట్లాది, నువ్వు గర్జిస్తే కోట్లాది, నువ్వు గర్జిస్తే కోట్లాది గొంతులే కదిలై, నువ్వు నినదిస్తే దోపిడి కోటలే కూలినై. గద్దరన్న నీ పాట వింటేనే ప్రజల మధ్యన చైతన్యం వచ్చింది.
ప్రజల మధ్యన చైతన్యం వచ్చింది, ప్రజల మధ్యన చైతన్యం వచ్చింది.
చైతన్యవంతమైన నీ పాట వింటే పాలక వర్గాల వెన్నులను కూపుటే,
పాలక వర్గాల వెన్నులకు పాలక వర్గాల వెన్నులకు.
ప్రజల పాట పైన నిషేధం, ప్రజల పాట పైన నిషేధం ఇస్తూ కనిపిస్తే కాల్చమని ఆర్డర్ ఇష్యూ చేసే.
కనిపిస్తే కాచమని ఆదరిస్తూ చేస్తే, కనిపిస్తే కాచమని ఆదరిస్తూ చేస్తే.
అరే ప్రాణమైనిస్తగని పాటను వదలానని దండకారణ్యము కొండల చేరిండు. అట్లా గొడ్డలి గొంగడి భూజానం, గొంగడి భూజాన చేతిలో కండువా, గొంగడి భూజాన గొడ్డలి చేతుల, అరే గొంగడి భూజాన గొడ్డలి చేతుల గలమెత్తి పాడుతూ జననాట్యమయ్యిండు. త్యాగాల పాట
శాంతి కావాలండు, సమత కావాలండు, సమానత్వం కొరకు సాగిపోయినాడు. సమానత్వం కొరకు సాగిపోయినాడు, సమానత్వం కొరకు సాగిపోయినాడు.
బుద్ధుడు పూలే, బుద్ధుడు మార్క్స్ పూలే అంబేద్కరు ఆశయాల బాటలో నడవమన్నాడు.
ఆశయాల బాటలో నడవమన్నాడు, ఆశయాల బాటలో నడవమన్నాడు.
అరే పంచశీల జెండా భుజానికెత్తిండు, భారత రాజ్యాంగ గ్రంథాన్ని పట్టిండు.
పాటవన్నో ఆయన్న గద్దారన్న, ఉద్యమాల బాటలన్నో మాయన్న గద్దరన్న, తెలంగాణ బాటలన్నో మాయన్న గద్దరన్న, ఉద్యమాల బాటలన్నో మాయన్న గద్దరన్న.
అట్లా గద్దరన్న జీవితం మొత్తం పాటతో, ప్రజా ఉద్యమాలతో పెనవేసుకొని పోయినటువంటి పాట. నవాబులకు సవాలు విసిరి దేశము కుల మీసం బికి గడిలో మెడలు నరికి రజాకారుల రక్తం దాగి ఎట్టోని మట్టి సిప్పంబు కులపోని గొడ్డలి దెప్పంబు. అరే పటేల్ సైన్యముతో పందెమాడిన ప్రపంచ చరిత్రలో నెత్తుటి గురుతు.
అమ్మా తెలంగాణమా ఆకలికే తెలంగాణమా, అమ్మా తెలంగాణమా ఆకలికే తెలంగాణమా.
అమ్మా నీకు వందనాలం, నీ ప్రేమ నీలం. ఎట్టల్లా ఎట్టల్లా మట్టి సిప్పవు, ఎట్టల్లా మట్టి సిప్పవు మా గాయిదోళ్ళ కాటగొడ్డలి.
అమ్మా తెలంగాణమా ఆకలికే తెలంగాణమా, అమ్మా తెలంగాణమా ఆకలికే తెలంగాణమా.
ఖమ్మం మెట్టు అడవులతోని కట్టుకున్నది పచ్చని సీర,
కట్టుకున్నది పచ్చని చీర, కట్టుకున్నది పచ్చని చీర.
నాగారం అడవి తుమ్మతో దిద్దుకున్నది కండ్ల కాటుక,
దిద్దుకున్నది కళ్ళ కాటుక, దిద్దుకున్నది కళ్ళ కాటుక.
తెలంగాణ బతుకు చిత్రాన్ని చెప్పేటువంటి గద్దరన్న. తెలుగు సీమలో తెలంగాణలో, తెలంగాణలో నల్లగొండరం కారంపొడి రోకళ్ళను అందుకొని రజాకార్లతో రణం చేసిన నల్లగొండరా ఎర్రగుండరా,
ఎర్రగొండరా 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 ఎర్రగొండరా.
నువ్వు నల్గొండ సల్లవే,
నా చెల్లెల స్వర్ణమ్మ, నల్గొండ చెల్లెలిదే, నా చెల్లెల స్వర్ణమ్మ.
నువ్వు సిలకమ్మ తిలకమువే,
నా చెల్లెల స్వర్ణమ్మ, తిలకమ్మ తిలకమ్మే, నా చెల్లెల స్వర్ణమ్మ.
వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు ఒక్కరొక్కరు ఒరిగిపోయి సుక్కలల్లో కలిసినారం, మీరు కాకమ్మాలయ్యి వస్తారా?
నా బిడ్డలు
వందనాలు వందనాలమ్మో
నా పిల్లలు,
మా కడుపు తీపి చూసిపోతారా?
నా బిడ్డలు.
ఒక్కొక్క పాటను ఒక్కొక్క చరిత్రలో దళిత కులులమ్మ. మా శరతన్న పాడతాడు ఇవన్నీ కూడా. ఇంకా కారం చెడు భూస్వాములతోటి కలబడి నిలబడి పోరు చేసిన
దళిత పులులమ్మ. కారం చెడులు సాములతోటి నిలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
కారం చెడులో కలదుక పల్లె, పల్లె పేరు రామాదిగ పల్లె,
పల్లె పేరు రామాదిగ పల్లె, పల్లె పేరు రామాదిగ పల్లె.
మాలాసాయపు కోయవట్టెరకు మాదిగ పల్లె తల్లి లాంటిది,
మాదిగ పల్లె తల్లి లాంటిది, మాదిగ పల్లె తల్లి లాంటిది.
మాదిగ పల్లె పేరు వింటరా, కమ్మ దొరలకే కాళ్ళు వణుకురా,
కమ్మ దొరలకే కాళ్ళు వణుకురా, కమ్మ దొరలకే కాళ్ళు వణుకురా.
అరే తురే అని ఎవడన్నంటే మాట చక్కగా రాని అంటారు,
మాట చక్కగా రాని అంటారు, మాట చక్కగా రాని అంటారు.
ఉన్న గుడ్డలు తెల్లగు తుప్పుని మల్లె పువ్వుల పల్లెలుంటారు,
మల్లె పువ్వుల పల్లెలుంటారు, మల్లె పువ్వుల పల్లెలుంటారు.
ఆస్తులు పాస్తులు లేకున్నా మాకు గౌరవం ఉందంటారు,
ఆత్మగౌరవం ఉందంటారు, ఆత్మగౌరవం ఉందంటారు.
డబ్బ సొమ్ము మేం తిట్టలేమురా, మా సత్తే మా ఇష్టమన్నారు.
దళిత పులులమ్మ. కారం చెడుల సాములతోటి నిలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ.
అట్లాంటి దళిత పులులమ్మ దళిత ఉద్యమాల్లో, తెలంగాణ ఉద్యమంలో యావత్ భారతదేశ సాంస్కృతిక సేనాధిపతి ఓ గద్దరన్న, నీకివే మా నివాళులు అర్పిస్తూ గిద్దెగలం ఒక చారిత్రాత్మకమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. రామ్ నరసన్నకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, గద్దరన్నకు నివాళులు అర్పిస్తూ, అనేక మంది కవులు కళాకారులు ఈ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళకు పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో గద్దరన్న వారసత్వాన్ని కొనసాగిద్దామని చెప్పి నేను తెలియజేస్తూ, ఇంద్రవెల్లి కొండల్లో దండు పుట్టిందో, దండుకు దండుకు 70 చేతులు పుట్టాయో, దండు దండుల్లో అను దండుల్లో దండుల్లో విప్లవాల వీరుడు పుట్టాడు. ఇంద్రవెల్లి
కొండల్లో దండు పుట్టిందో నేస్తమారావా, దండుకు దండుకు చేతులు పుట్టాయో నేస్తమారావా.
జాతరమ్మ జాతర ఇది గిద్దెగలం యాతర, పల్లె నుంచి పట్నం దాకా బయలుదేరే యాతర. మన డప్పు, మన డోలు, మన కోసి, మన గొంగడి, కళాకారుల యాతరంట మనమంతా పోదము. ఇంద్రవెల్లి కొండల్లో దండు పుట్టిందో,
దండుకు దండుకు 70 చేతులు పుట్టాయో నేస్తమా రావా.
ఒకసారి గట్టిగా చెప్పాలి సోమన్నకు. మరి గద్దరన్న పాటలను ఎరగదీసినటువంటి సోమన్నకు మనస్ఫూర్తిగా కళాకారులు తెలియజేసుకుంటూ.